స్నేహితులు చేసిన పనికి ఓ స్నేహితురాలు ఆనందంతో పొంగిపోయింది. అందుకే స్నేహం గొప్పతనాన్ని గుర్తు చేస్తున్నాం. ఇంతకు ఆ స్నేహితులు ఏం చేశారో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజును ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. తమ స్నేహితులు, బంధువులు, సన్నిహితులను పిలిచి వారి మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటారు. తాజాగా ఓ యువతి కేక్ కట్ చేస్తుండగా ఊహించని ఘటన చోటు చేసుకుంది. కేకులో ఐదు వందల రూపాయల నోట్లు కనిపించాయి. నోట్లు ఒకదానికొకటి దండలాగా తగిలించి ఉన్నాయి. యువతి ఎంత లాగినా ఇంకా వస్తూనే ఉన్నాయి. దీంతో యువతి సంభ్రమాచర్యాలకు గురైంది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వైరల్గా మారింది. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్లు చాలా మంది దీనిపై స్పందించారు. మాకు ఇలాంటి ఫ్రెండ్స్ కావాలంటూ కొందరు కామెంట్ చేశారు. ఇది కేకా లేక ఏటీఎమ్మా అంటూ పలువురు ఫన్నీగా కామెంట్ చేశారు. నాకు ఈ కేక్ కావాలని మరొకరు రాశారు. దీపావళి బోనస్ ఇచ్చారని మరికొందరు వ్యాఖ్యానించారు.
Happy birthday to you.
ప్రపంచంలోని అత్యంత అందమైన సంబంధాలలో స్నేహం ఒకటి. ఒక స్నేహితుడు మనల్ని అర్థం చేసుకునేంత బాగా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మనం చెడ్డీలు వేసుకునే వయసు నాటి నుంచి పాఠశాలలో మన క్లాస్మేట్గా, మన హృదయం ముక్కలైనప్పుడు మన గ్లాస్మేట్గా కూడా మనకు తోడుగా ఉండేవాడు ఎవరైనా ఉంటారా అంటే అది మన స్నేహితులై ఉండాలి. మనం చేసే మంచి చెడులలో పాలు పంచుకునేవారు, మన జీవితంలో ఎదురయ్యే మంచి చెడులలో మన పక్కన నిలబడేవారు, మనకు మంచి చెడులను చెప్పేవారు మన స్నేహితులు కాక ఇంకెవరు? అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో తల్లిదండ్రుల తర్వాత స్నేహితులదే ప్రత్యేకమైన బంధం. అయితే ఇప్పుడు స్నేహం గురించి ఎందుకు చెబుతున్నారని అనుకుంటున్నారా? ఇక్కడ ఆ స్నేహితులు చేసిన పనికి ఓ స్నేహితురాలు ఆనందంతో పొంగిపోయింది. అందుకే స్నేహం గొప్పతనాన్ని గుర్తు చేస్తున్నాం. ఇంతకు ఆ స్నేహితులు ఏం చేశారో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజును ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. తమ స్నేహితులు, బంధువులు, సన్నిహితులను పిలిచి వారి మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటారు. తాజాగా ఓ యువతి కేక్ కట్ చేస్తుండగా ఊహించని ఘటన చోటు చేసుకుంది. కేకులో ఐదు వందల రూపాయల నోట్లు కనిపించాయి. నోట్లు ఒకదానికొకటి దండలాగా తగిలించి ఉన్నాయి. యువతి ఎంత లాగినా ఇంకా వస్తూనే ఉన్నాయి. దీంతో యువతి సంభ్రమాచర్యాలకు గురైంది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వైరల్గా మారింది. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్లు చాలా మంది దీనిపై స్పందించారు. మాకు ఇలాంటి ఫ్రెండ్స్ కావాలంటూ కొందరు కామెంట్ చేశారు. ఇది కేకా లేక ఏటీఎమ్మా అంటూ పలువురు ఫన్నీగా కామెంట్ చేశారు. నాకు ఈ కేక్ కావాలని మరొకరు రాశారు. దీపావళి బోనస్ ఇచ్చారని మరికొందరు వ్యాఖ్యానించారు.
Happy birthday to you.